సినిమా ఎవడైనా తీస్తాడు, కానీ ప్రమోషన్ గట్టిగా చేసిన వాడే ఇప్పుడు ఇక్కడ రాజ్యం ఏలుతున్నాడు. బాహుబలి సినిమా తీయడం గొప్ప కాదు, దానిని ప్రేక్షకుల వరకు తీసుకువెళ్లడమే రాజమౌళి గొప్పతనం. ఇటీవల కాలంలో సినిమాలు తీయడం కన్నా కూడా వాటిని ప్రేక్షకులకు చేరవేయడానికి దర్శక నిర్మాతలు అనేక పాట్లు పడుతున్నారు. అసలే ఎంత పెద్ద స్టార్ హీరో అయినా కూడా ఎవ్వరూ థియేటర్ వైపు వెళ్లడం లేదు. ఓటీటీలో విడుదలైనప్పుడు చూసుకుందాంలే అని అనుకుంటున్నారు, లేదా ఐబొమ్మ లాంటి వాటిపై ఆధారపడుతున్నారు. అందుకే ఈ మధ్యకాలంలో సినిమా ప్రమోషన్స్ కోసం కొంతమంది దర్శకులు చాలా కొత్తగా ట్రై చేస్తున్నారు. సినిమా తీయడం కన్నా కూడా ఈ ప్రమోషన్స్ చేయడంలోనే అసలు మజా ఉంటుంది అని దర్శకులు అభిప్రాయం. ఉదాహరణకు దిల్ రాజు తనయుడు మరియు వారసుడు అయిన ashish reddy మే 5న లవ్ మీ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ చిత్రంలో వైష్ణవి చైతన్య హీరోయిన్ గా నటిస్తుండగా దీనికి సంబంధించిన ట్రైలర్ ని చాలా అందంగా ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యే విధంగా విడుదల చేసి అందులో సక్సెస్ అయ్యారు దిల్ రాజు. ఇక మేమేమీ తక్కువ తినలేదు అంటున్నారు గీత ఆర్ట్స్ వారు. వారి బ్యానర్లో వస్తున్న ఒక చిన్న చిత్రం ఐ. ఆ సినిమాకు అంజీ దర్శకుడిగా ఉండగా దీనికి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా చాలా నూతనంగా ప్రేక్షకులకు పరిచయం చేస్తున్నారు బన్నీవాసు. ఫస్ట్ లుక్ నుంచి నటీనటుల పరిచయాలు చాలా విభిన్నంగా మరియు ఆకర్షణీయంగా విడుదల చేస్తూ ప్రేక్షకులకు దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తున్నారు దర్శకుడు. ఇక బ్రహ్మానందం కూడా ఈ వరుసలో ఉన్నాడు. ఇటీవల బ్రహ్మానందం మరియు అతని కొడుకు కలిసి ఒక సినిమాలో నటిస్తుండగా దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ కోసం ఫన్నీగా ఒక వీడియో తయారు చేశారు. తాత పాత్ర కోసం బ్రహ్మానందంని ఎలా ఒప్పించారు అనే ఒక కాన్సెప్ట్తో ఈ వీడియో రెడీ చేసి విడుదల చేయగా మంచి రెస్పాన్స్ దక్కించుకుంది. ఇలా పెద్ద సినిమాలలో కాదు కానీ చిన్న సినిమాలు అన్నీ కూడా ప్రమోషన్స్ కోసం ఎంతో అందమైన మరియు ఆకర్షణీయమైన వీడియోలతో ప్రేక్షకుల మనసు దోచుకుంటున్నాయి.